Hi friends, welcome to Satya News Telugu. Peddapalli జిల్లా మంథని మేడారం సమ్మక్క సారక్క జాతర సందడి. ఎవరైతే మేడారం వెళ్లే ముందు ఇంటికాడ సమ్మక్క సంబంధించినటువంటి పూజలు చేసుకుంటారో అందులో భాగంగానే వారికి సంబంధించినటువంటి వారెత్తు యొక్క బెల్లాన్ని జోకించుకొని వారు పంచిపెడతారు. అమ్మవారికి బంగారంగా చెప్పబడతా ఉంటుంది. ఇందులో భాగంగానే ఎవరైతే మొక్కుకున్నారో వారెత్తు బెల్లాన్ని చక్కెర తీసుకెళ్లి అమ్మవారికి పూజ చేసిన తర్వాత మరి సమర్పించి ఊర్లలో పంచిపెడతారు. ఇదండి మంగళ ఆరతులతో పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా వచ్చినటువంటి ప్రత్యేక స్టోరీ చూడండి, వినండి. సత్య న్యూస్ తెలుగు ప్రత్యేక స్టోరీ. ఇక్కడ చూస్తా ఉన్నాం కంప్యూటర్ కౌంటర్పై మనకు వాళ్ళ ఎత్తు అయితే చక్కెర బెల్లం జోకుతున్నారు. ఇక్కడ చిన్న పిల్లాడు కూడా ఆ వారెత్తు బెల్లాన్ని జోకుతా ఉన్నారు. మరి అదేవిధంగా తులాభారం వేస్తూ ఉన్నారు. ఇక్కడ కంప్యూటర్ కాంటా, అక్కడ మనం చూసినట్టయితే పాత పద్ధతిలో కాంటా ఉంది. రెండు రకాల కాంటా ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యేక స్టోరీ అయితే పూర్తిగా వినండి. ఇక్కడ చూస్తూ ఉన్నాం ఆ యొక్క బాబు సంప్రదాయబద్ధంగా కండువా వేసుకొని దండం పెడుతూ సాంస్కారంగా నమస్కారం చేస్తూ తన ఎత్తు బెల్లాన్ని జోకున్నటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాం. ఇదండి సమ్మక్క సారక్క తెలంగాణలో వైభవోత్సవంగా జరిగే జాతరకు సంబంధించినటువంటి విషయాలు చూస్తూ ఉన్నాం. సందడి చూడండి, ఎంతో వైభవోత్సవంగా కుటుంబ సమేతంగా మంగళారతులతో సన్నివేశాన్ని మీరు చూడొచ్చు.
ఇదండి మనం చూస్తా ఉన్నాం మేడారం జాతర. మరి వెళ్లే ముందు ఇదైతే మనకు ఆ తులాభారంగా వారు నిలువెత్తు వారి బంగారం జోకించుకుంటున్నారు. మరి మేడారం ఇంకా 3 రోజులు మాత్రమే ఉన్నాయి. మరి ఇంటికాడ ఆదివారం పడడంతో వాళ్ళంతా కూడా కోలాహలంగా భక్తి శ్రద్ధలతో వాళ్ళంతా కూడా మంగళహారతులతో కుటుంబ సమేతంగా వచ్చి ఓ షాపులో అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి పెద్ద ఎత్తున వాళ్ళందరికీ వాళ్ళకు సంబంధించినటువంటి తులాభారం వాళ్ళైతే ఎంత ఉన్నారో చక్కెర బెల్లాన్ని చూస్తూ ఉన్నాం. ఇదండి మేడారం సమ్మక్క జాతర వెళ్లే ముందు ఇంటికాడ చేసిన సందర్భంలో వాళ్ళంతా కూడా భక్తి శ్రద్ధలతో చూస్తున్నాం. మనం అక్కడ తులాభారం పాత కాంట మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ఇప్పుడు కంప్యూటర్ కాంటలు వచ్చినాయి, అయినా ఇక్కడ పాత కాంటలతో తీస్తా ఉన్నారు. ఇదండి మంథనికి సంబంధించినటువంటి మనం మేడారం జాతర వెళ్ళినటువంటి కోలాహలంగా చూస్తా ఉన్నాం. ఇక్కడ ఈ జోకిన బెల్లాన్ని తీసుకెళ్ళి మరి వాళ్ళ ఊర్లో పంచుతారు. మరి ఒక బెల్లం పేటను అక్కడ సమ్మక్క జాతరలో వేస్తారు. ఆ ఆటోలో వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? ఎన్నో క్లాస్ చదువుతున్నావు? మేడారం జాతర పోతారా? మంచిగా మొక్కేస్తారా? ఈ సందర్భంగా మరి మీరు మల్లపల్లి చెప్పండి సార్, ఈ మేడారం సమ్మక్కకు ఏం మొక్కుకున్నారు, ఏం చేస్తున్నారు ఇక్కడ?
మా అమ్మాయి హెల్త్ బాగాలేకపోతే ఆ మొక్కుకున్నాము. ఆ దేవుని దయ వల్ల తీర్చింది, మంచిగా సంతోషంగా చేసుకున్నాం.
సమ్మక్క జాతరకి ఎన్ని సంవత్సరాలు మీరు పోవటి?
మేము ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు వచ్చినా అప్పుడు వెళ్ళిపోతాం.
అవునమ్మా, సమ్మక్క జాతర ఎప్పుడు పోతారు?
29 తారీఖు, 30 తారీఖు 3 రోజులు.
ఆ రోజు అమ్మవారు వచ్చినప్పుడే వీళ్ళు మీ పిల్లలేనా? వీళ్ళు ఎత్తు జోకిచ్చిరా? జోకి ఎక్కడ వస్తారు వీటిని? ఈ బెల్లం ఎక్కడ వస్తారు? ఈ ఊళ్ళో వస్తారా? శరణార్థులు.
ఇగో అన్నకి.
మీరు ఎవరు? సమ్మక్క జాతర పోతారా? మీ పిల్లలు ఏం జోకిచ్చిర్రు? ఎత్తు బంగారమా? ఎప్పుడు జాతర ఎప్పుడు పోవుడు? ఎన్ని సంవత్సరాలు జాతర పోవడు మీరు? అదే పిల్లలందరికీ చేసిరా? అందరికి శరణార్థులు. ఇదండి చూసినట్టయితే మేడారం జాతర ముందు పోయేటువంటి సందర్భంలో అనేక మంది మంగళారతులతో తీసుకొచ్చి వారి యొక్క పిల్లలది వారు ఎవరైతే మొక్కారో వారిని తులాభారంగా వేసి మన కాంటపై వేసి వాళ్ళను చక్కెరను బెల్లాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. ఇదండి మేడారంకు సంబంధించినటువంటి వారంతా కూడా పెద్ద ఎత్తున వారి యొక్క వారికి మొక్కు తీసుకున్నందుకు కొంతమంది చక్కెర, కొంతమంది బెల్లం ఇస్తా ఉన్నారు. ఎవరమ్మా?
మాది నాగారం.
మేడారం ఎప్పుడు పోతారు? మేడారం
మేడారం పోతాం బెత్త బుధవారం శుక్రవారం మధ్య పోతాం.
ఇప్పుడు బెల్లం కోసం వచ్చిర్రా?
బంగారం కొరకు.
ఎవరెత్తు ఎక్కిచ్చిర్రు?
కొడుకెత్తు.
శరణార్థులు. ఇదండి మొత్తానికైతే మనం చూసినట్టయితే మేడారం వెళ్ళే భక్తులంతా కూడా మరి ముందుగా వారి ఇంటికాడ చేసేటువంటి జాతర సందర్భంగా మరి బెల్లం జోకిన సందర్భం. సత్య న్యూస్ తెలుగు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోలు, లేటెస్ట్ వీడియోలు కావాలంటే మా యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్య న్యూస్ తెలుగు. బోలో సమ్మక్క సారక్క మాతాకి జై.
సత్య న్యూస్ తెలుగు భక్తి ప్రత్యేక వార్తలు.